Maman గారు, I think ఈ మధ్యనే రీసెంట్గా మీరు ఇంటర్వ్యూస్ ఇవ్వడం స్టార్ట్ చేస్తున్నట్టున్నారు కదా?
అవునండి.
ఇండస్ట్రీకి వచ్చి కొద్ది రోజులు అవుతున్నా కానీ ఇంటర్వ్యూస్ ఇవ్వడానికి ఎందుకు టైం పట్టింది?
ఇంటర్వ్యూస్ తీసుకోవాలంటే నా దగ్గర ఏదో ఒక స్టఫ్ ఉండాలి కదండీ. సో, ఇప్పటి వరకు నాకు తెలిసి అందరికీ అవసరమయ్యేది మేబీ అంత పెద్ద విషయం లేదేమో. ఇప్పుడు ఇంటర్వ్యూస్ ఇస్తున్నాను. అంటే ఒక బిగ్ ఆహ్, సెలబ్రేషన్ వచ్చింది నా లైఫ్‌లోకి. సో, దానివల్ల ఇప్పుడు ఆ ఛాన్స్ వచ్చింది నాకు ఇంటర్వ్యూ ఇచ్చే ఛాన్స్. హ్మ్. అదేంటంటే సాంగ్.
కొత్త సంవత్సరం మొదటి పండుగ, అందులో అద్భుతమైన మూవీ, దాంట్లో ఇంకా అద్భుతమైన పాట. మూవీ అంతా ఒక ఎత్తు అయితే మీరు పాడిన పాటే ఒక ఎత్తు అయింది. నమ్ముతారా?
ఆబ్వియస్‌లీ అండి. చాలామంది చెప్పారు. అండ్ nagarjuna గారు కూడా అదే మాట అన్నారు. ఆహ్, విజయ్ గారికి, డైరెక్టర్ గారికి కూడా అదే సాంగ్ ఇష్టం. హీరోయిన్‌కి అదే ఇష్టం. ఎస్పెషల్లీ హ్మ్, కీరవాణి గారే రాసి రాసిన పాట అది. సో, మూవీలో అయితే ఒక స్పెషల్ సాంగ్ అండి.
అసలు అంటే మీరు ఆ సాంగ్ కూడా ప్లే అంటే పాడుతున్నప్పుడు చూసారా, చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా వాళ్ళని వాళ్ళు మెస్మరైజ్ అయిపోతూ ఉన్నారు. లైక్ అంటే ఈవెన్ నేను ఫస్ట్ మీరని తెలియదు, ఆ సాంగ్ విన్నప్పుడు నేను కూడా అలానే ఫీల్ అయ్యాను, ఎంత బాగుందని. అంటే రిపీటెడ్గా రిపీటెడ్గా ఆ సాంగ్ చాలామంది వింటున్నాము, బట్ మీరు పాడారు అని అయితే ఎవరు అనుకోలేదు. ఎవరో మేబీ మమ్మల్ని అంటే మేబీ ఇతను ఎవరో చాలా సీనియర్ సింగర్ ఏమో, ఎక్కడి నుంచైనా వచ్చారేమో తెలుగు ఇండస్ట్రీకి అనుకున్నాం మేము. కానీ but you are newly coming అని మాకు తెలియదు. సో మమన్, అసలు మమన్ అంటే ఏంటి? మీ పేరు పిలవడానికే కొంచెం డిఫికల్ట్గా అనిపిస్తుంది నాకు. What is Maman?
హ్మ్. చాలా మందికొచ్చే డౌట్ అండి యాక్చువల్లీ. మమన్ అంటే తెలుగాడేనా? లేకపోతే తమిళా? లేకపోతే అని అనుకుంటారు.
సాంగ్ కింద మమన్ అని ఉంటే మేము కూడా అలానే అనుకున్నాము, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అని.
పక్కా తెలుగు. నెల్లూరు మాది.
ఓకే
నెల్లూరు పక్కన ఒంగోలులో మాలకొండ స్వామి అని నరసింహస్వామి దేవస్థలం దేవ దేవాలయం ఉందండి.
ఓకే.
సో దాన్ని దానిలో మాలకొండ స్వామి అనే మా ఫస్ట్ అక్షరం, మా నాన్నగారి పేరు కూడా ఆహ్, ఫస్ట్ లెటర్ తీసుకొని, అమ్మగారి పేరు నాతో వచ్చే లెటర్ తీసుకొని మమన్ కుమార్ అని అప్పట్లో అలా పెట్టారు.
ఒక పేరులో ముగ్గురు ఉన్నారంట.
యాహ్! <chuckles> దేవుడు, అమ్మా, నాన్న.
సో యాజ్ it ఈస్గా అదే దేవుడు, అమ్మ, నాన్న. సో అమ్మ నాన్న అంటే మొదటి దేవుళ్ళు వాళ్ళే. సో వాటితో పాటు మీకు దేవుడు కూడా తోడయ్యాడు. సో ఆటోమేటిక్గా మీకు గట్టిగా బ్లెస్సింగ్స్ ఉంటాయేమో. సో ఆ బ్లెస్సింగ్స్ తోటే మీరు ఇండస్ట్రీకి వచ్చారా?
తప్పకుండా అనుకోవచ్చండి యాక్చువల్లీ. ఆహ్, ఎందుకంటే మా ఊర్లో రాముడి మన తిరునాళ్ళు జరుగుతాయి కదా! అసలు నా సింగింగ్ స్టార్ట్ అయిందే అక్కడి నుంచి.
ఓకే.
ఫ్రెండ్స్ అందరూ ఏదో నేను పాడతాను కదా అనేసి కలిసి స్టేజ్ ఎక్కించేయడం, ఆర్కెస్ట్రాలు వచ్చినప్పుడు. సో, అక్కడ ఫస్ట్ ఏం తెలియకపోయినా అక్కడి నుంచి నేర్చుకొని మెల్లమెల్లగా హ్మ్, తర్వాత ఇండస్ట్రీలోకి.
మొదటి పాట ఎప్పుడు మొదలైంది?
సిక్స్త్ క్లాస్‌లో అందరి ముందు స్కూల్‌లో పాడాను. అప్పటినుంచి అందరూ కొంచెం అప్రిసియేషన్ స్టార్ట్ చేయడం వల్ల ఓకే, నేను పాడొచ్చు, వింటున్నారు, పర్లేదు ఓకే అన్ అన్నట్టుగా అనిపించిందనమాట.
ఆహ్, ఇంట్లో అయితే బానే పాడుతున్నావురా అనేవాళ్ళు గానీ, బట్ బయట నుంచి వచ్చింది మాత్రం స్కూల్‌లో కాంపిటీషన్స్ జరిగినప్పటి నుంచి అప్పటి నుంచి. తర్వాత ఊర్లోకి నేను చెప్పినట్టు ఇలా తిరునాళ్ళొచ్చినప్పుడు అలా పాడడం వల్ల ఓకే. మన మనలో ఒకడు పాడేవాడున్నాడనేసి.
అంటే సింగర్ అవ్వడం కోసం ప్రత్యేకంగా ఏమైనా అంటే చాలామంది బయటికెళ్ళి నేర్చుకోవడం, లేకపోతే కోర్సులు చేయడం లాంటివి ఇప్పుడు చాలా ట్రెండ్ అయిపోయింది కదా! అలా మీరు కూడా ఏమైనా చేశారా?
యాహ్! అండి. చాలా ఆహ్, బాలు గారిని మైండ్‌లో పెట్టుకొని చాలా పాటలు పాడుకునేవాడిని. అదే నా ప్రాక్టీస్.
అవునా?
బాలు గారంటే నాకు చాలా ఇష్టమండి.
హ్మ్.
ఘంటసాల గారి సాంగ్స్, బాలు గారి సాంగ్స్. మా ఇంట్లో చిన్న టేప్ రికార్డుల్లో అప్పట్లో ఉన్న సాంగ్స్ అవే రిపీటెడ్ మోడ్‌లో వింటూ, వింటూ ఆహ్, తె వాళ్ళిద్దరే తెలుసు నాకప్పట్లో. సో, సింగింగ్ అనేది స్టార్ట్ చేసింది వాళ్ళ సాంగ్స్ తోటి. ఆహ్, అలా స్టార్ట్ అయింది సింగింగ్.
అంటే ఫస్ట్ సాంగ్ స్టార్ట్ చేశారు కరెక్టే. కానీ ఇండస్ట్రీకి ఎప్పుడొచ్చారు మరి?
పాడుతా తీయగా అండి. టూ థౌజండ్ ఫిఫ్టీన్‌లో పాడుతా తీయగలో పాడాను.
ఎలా ఆపర్చునిటీ?
అంతకంటే ముందు ఒక స్టోరీ చెప్పాలంటే, నా సెవెంత్ క్లాస్‌లో ఒకసారి అప్రోచ్ అయ్యాను పాడుతా తీయగా సెలక్షన్స్‌కి.
సెవెంత్ క్లాస్‌లోనే.
యాహ్!
ఓకే.
తెలీదసలు ఎలా ఉంటాయో సెలక్షన్స్ ఎలా ఉంటాయో కూడా తెలీదు. అక్కడికెళ్తే మొత్తం పెద్ద లైనుంది.
ఎక్కడ నెల్లూరులోనా?
నెల్లూరులోనే వింటున్నారు. చాలామంది అమ్మవాళ్ళు వాళ్ళ పేరెంట్స్ వచ్చి ఇలా పాడాలి, అలా పాడాలని చెప్తున్నారు. కొందరు బుక్స్ తిరిగేస్తున్నారు. నాకేం తెలీదు. జస్ట్ ఒక పాట మైండ్‌లో పెట్టుకొని వెళ్ళిపోయా. వెళ్తే అక్కడ ఆహ్, ఫస్ట్ సాంగ్ పాడిన తర్వాత బయలుదేరమన్నారు.
<laughs> మీరు చెప్తుంటే నేను ఇంకా ఏమనుకుంటున్నాను, మేబీ అప్పుడేమైనా ఛాన్స్ దొరికిందేమో అని చెప్పి. ప్రత్యేకంగా చెప్పాలంటే బాలు గారికి నెల్లూరు పర్సన్స్ అంటే ఒక రకమైన ఇష్టం అనేది ఉంటుంది. మీకు తెలిసే ఉంటుంది. ఎందుకంటే ఆయనతో వర్క్ చేశారు కాబట్టి. నెల్లూరు అనేసరికి ఆయనకు ఒక స్పెషల్ ఫీలింగ్ అనమాట. సో నెల్లూరు అబ్బాయి పాడుతా తీయగకు వెళ్ళగానే ఆటోమేటిక్గా సెలెక్ట్ అయిపోయారేమో అనుకున్నాను నేను.
అప్పుడు బాలు గారు రాలేదు సెలక్షన్స్‌కి. ఆహ్, అక్కడికి వెళ్ళడానికంటే ముందు మనకి ఆహ్, వేరే సింగర్స్ అనేవాళ్ళు సెలెక్ట్ చేయడానికి వస్తారనమాట.
Yes. Yes. Yes.
అప్పుడు మనకి పార్థసారథి గారొచ్చారు.
హ్మ్.
ఆయన జస్ట్ ఫస్ట్ సాంగ్ వినగానే తెలిసిపోతుంది. జస్ట్ ఒక్క ఎక్స్‌పీరియన్స్‌డ్ కదా! ఒక లైన్ పాడగానే మనోడికి విషయం లేదు అనేసి చాలమ్మా అని అన్నారు. చాలమ్మా అన్నారంటే ఇంకా తెలుసుగా మనకి అయిపోయినట్టే. సరే. ఇంకా వీటికన్నిటికి మనం పనికిరాము. ఇంకా మేబీ ఇంత అంత లేదేమోలే అనుకోని నేను వెనక్కెళ్ళిపోయాను.
హ్మ్.
మళ్ళీ టూ థౌజండ్ ఫిఫ్టీన్‌లో ఫ్రెండ్స్ ద్వారా తెలిసింది. ఆహ్, ఇలా సెలక్షన్స్ జరుగుతున్నాయి. ఒకసారి ట్రై చేయొచ్చు కదరా! ఎప్పటినుంచో అనుకుంటున్నావు బాలు గారిని చూడాలని అనేసి అని అన్నారు. ఒకసారి ట్రై చేద్దాము అనేసి హైదరాబాద్‌లో ఆడిషన్ ఇచ్చాను. ఆహ్, ఆడిషన్ అవ్వగానే ఆహ్, ఆర్ఎఫ్‌సిలో ఫైనల్ షూట్ ఉంది. అక్కడ బాలు గారు ఉంటారు. ఆయన సెలెక్ట్ చేస్తారు ఫైనల్ కంటెస్టెంట్స్‌ని.
వావ్!
ఆ న్యూస్ రాగానే నాకు ఇంకేం అవసరం లేదు, జస్ట్ ఆయన్ని చూసి ఆ రోజు సెలెక్ట్ అవ్వకుండా ఇంటికి వచ్చేసినా చాలు.
ఎందుకంటే చిన్నప్పటి నుంచి మైండ్లో ఉన్న పర్సన్ కదా.
ఆబ్వియస్లీ అంటే ప్రతి ఒక్క పాట అంటే పిచ్చి ఉన్నవాడికి, ఆయన మీద ఇష్టం ఉన్నవాడికి జస్ట్ చూస్తే చాలులే, ఇంకేం అవసరం లేదు మన అంటే తర్వాత ఏమవుతుందని ఎవరికి ఐడియా ఉండదండి. ఒక సింగర్కి ఒక కాంపిటీషన్లో పాడిన తర్వాత నేను ఇలా అయిపోతాను అలా అయిపోతానని ఇప్పుడే ఉందేమో కానీ నేను టూ థౌజండ్ ఫిఫ్టీన్లో పాడినప్పుడు నాకైతే అంత ఐడియా లేదు. ఆయన ఒకసారి చూస్తే చాలనుకున్నాను. సెలక్షన్స్కి వెళ్ళి పాట పాడాను, దేవుడి దయ వల్ల సెలెక్ట్ అయ్యా. పాడుతా తీయగలో ఒక సిక్స్ మంత్స్ సార్ తోటి ట్రావెల్ చేసాం. తర్వాత చాలాసార్లు కలిశాను బాలుగారిని.
ఫస్ట్ మమన్కి రికగ్నైజేషన్ వచ్చిందంటే పాడుతా తీయగా అని చెప్పొచ్చు.
ఆబ్వియస్లీ అండి. దాని ద్వారా ఆయన ఆయన నోట్లోంచి నా పేరు రావడం వల్లే, అన్నిసార్లు రావడం వల్లే మేబీ అంటే గొప్ప కొంతమంది గొప్ప వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ నోట్లోంచి మన మా మన పేరైతే ఎప్పుడైతే వస్తుందో మేబీ అది కూడా బ్లెస్సింగే అనుకుంటా నేను.
ఏంటి అప్పుడు మీరు పాడిన ఫస్ట్ సాంగ్ ఏంటి అసలు?
సెలెక్ట్ అవ్వడానికి పాడిన సాంగ్ అలలే చిట్టలలే పాడాను.
ఓకే.
ఎపిసోడ్ ఫస్ట్ సాంగ్ ప్రియతమా నా హృదయమా పాడాను, ప్రేమ సినిమా నుంచి.
అలలే చిట్టలలే సాంగ్ పాడండి.
అలలే చిట్టలలే ఇటు వచ్చి వచ్చి పోయే అలలే, నన్ను తడుతూ పడుతూ నెడుతూ ఎదుటే నురగై కరిగే కలలే, తొలిగా పాడే ఆ పల్లవి అవునేలే, దరికే వస్తే లేదంటావే, నగిల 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 బిగువ చాలే నగిల, ఓహో నగిల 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 ఓ బిగువ చాలే నగిల, ఓహో పడుచు పాట నెమరు వేస్తే ఎదలో వేడే పెంచే, పడక కుదిరి కునుకు పట్టి ఏదో కోరే నన్నే, కాల చెడుగుడుగుడు కన్నే ఉడుకుడు.
అబ్బబ్బబ్బా, మళ్ళీ మాధవని గుర్తు చేస్తారు ఒకసారి. అసలు సూపర్ సాంగ్ ఇది, one of my favourite songs ఇది.
ఎస్పి చరణ్ గారు పాడిన సాంగ్ ఎస్పెషల్లీ.
చరణ్ సాంగ్ సాంగ్ పాడారు అంటే అటు తండ్రి గొంతులో ఎంత అమృతం ఉంటుందో ఇటు కొడుకు గొంతులో కూడా అంతే ఉంటుంది. అసలు నాకు ఒకసారి నేను వెళ్ళిపోయాను తెలుసా అక్కడికి, చాలా అద్భుతంగా పాడారు సాంగ్. ఇదే సాంగ్ ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు మీరు?
నాకు ఎస్పి చరణ్ గారు పాడారని తెలియదండి అప్పుడు. ఆ పాట అంటే కనెక్ట్ అయ్యాను. అలాగే ఒక ఫోర్ ఫైవ్ సాంగ్స్ ఇచ్చాను లిస్ట్.
ఏం చదువుకుంటున్నారు మీరు అప్పుడు? అంటే ఈ సాంగ్ అప్పుడు అంటే నాకు తెలుసు ఆబ్వియస్గా మీరు చిన్నపిల్లోడు, బట్ ఈ సాంగ్ మీరు సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఏం చదువుకుంటున్నారు?
నాదప్పుడు
టూ థౌజండ్ ఫిఫ్టీన్ అంటే మీ స్టడీస్ అయిపోయాయి?
అవ్వలేదు అప్పటికి, ఇంకా ఇంజనీరింగ్ ఎంట్రీ ఎంట్రన్స్లో ఉన్నాను అప్పుడు.
అప్పుడప్పుడే యవనంలోకి అడుగు పెడుతున్నారు.
యవనం వచ్చేసి యవ్వనం అయితే వచ్చేసింది.
ఆటోమేటిక్‌గా మా అలా మంచి హమ్మింగ్ ఆ సాంగ్స్ అంటే ఎస్పెషల్లీ ఇంట్రెస్ట్ అనేది ఆటోమేటిక్‌గా ఎవరైనా కనెక్ట్ అవుతారు.
ఆబ్వియస్లీ ఇంజినీరింగ్‌లోనే ఉన్నాను. ఆహ్, ఎవరు పాడారు అని చూసే అంత నాలెడ్జ్ కూడా లేదండి. మనకు ఒక పాట వినబడితే హ్మ్, బావుంది కదా అని అదే పాడేసి అలా వెళ్ళిపోయే రకం. తర్వాత సింగింగ్‌లో పాడితే తీగక తర్వాత వచ్చిన తర్వాత నేను నేర్చుకున్నదేంటంటే, అసలు పాట ఎవరు రాశారు అనేది ఫస్ట్ తెలుసుకోవాలి.
యెస్.
తర్వాత ఎవరు పాడారు? ఇవన్నీ కూడా బాలుగారి ద్వారా నేర్చుకున్నవండి. మా పాడుతా తీయగలో చూసుకుంటే ఫస్ట్ బాలుగారే చదువుతారు. ఈ పాట రాసినవారు, స్వరపరిచినవారు, పాడినవారు వీళ్ళు అని చెప్పి ఇప్పుడు పాడుతున్న వాళ్ళు అని మా పేరు చెప్తారు. సో, ఆ ఆ పద్ధతి నేర్చుకుంది.
సో, మీకసలు అది ఎవరు రాసారు? ఆ లిరిక్స్ ఎవరివి? అసలు ఏం తెలీదు.
ఏం తెలియకుండా ఆ పాట ఆ రోజు పాడేశాను అంతే. పాట బాగా ఇష్టం. అలాగే ఒక ఫోర్ సాంగ్స్ ఇచ్చినప్పుడు ఆహ్, మా డైరెక్టర్ గారు శాస్త్రి గారే దాన్ని టిక్ చేసి ఈ పాట పాడు నువ్వు అనేసి అది ప్రాక్టీస్ చేయించి ఆ ఆర్కెస్ట్రాతో ఆ రోజు పాడడం జరిగింది. లక్కీగా సెలెక్ట్ అయ్యాను. తర్వాత ఎపిసోడ్స్‌లో ఎంటర్ అయిన తర్వాత మంచి ఫస్ట్ పాడింది బాలుగారి సాంగే పాడాను.
ఏంటి?
ప్రియతమా నా హృదయమా.
ప్రియతమా ప్రేమ ఒకసారి అది కూడా.
ఎగ్జాక్ట్‌లీ. యాహ్! శిలలాంటి నాకు జీవాన్ని పోసి, కలలాంటి బ్రతుకు కళతోటి నింపి, వలపన్న తీపి తొలిసారి చూపి, ఎదలోని సెగలు అడుగంట మాపి, నులివెచ్చనైనా ఓదార్పు నీవై, శృతిలయలాగా జత చేరినావు, నువ్వులేని నన్ను ఊహించలేను, నా వేదనంతా నివేదించలేను, అమరం అఖిలం మన ప్రేమ, ప్రియతమా నా హృదయమా, ప్రియతమా నా హృదయమా, ప్రేమకే ప్రతిరూపమా, ప్రేమకే ప్రతిరూపమా, నా గుండెలో నిండిన గానమా.